హాయ్ దోస్తులు, ఎట్లున్నారులా? మంచిగున్నారా? మేమైతే సూపర్ ఉన్నాం. అయితే దోస్తులు, నిన్నటి వీడియో అయితే చూసిర్రు కదా. ఇక సప్న అయితే కొంచెం బాధపడుతుంది కట్నము ఆ విషయం ఈ విషయం అనేసరికి. ఈ రోజు వీడియోలో మరి సీను అడుగుతాడు, అమ్మ సప్నని గిట్ట ఏమన్నా అన్నావా అని అడుగుతాడు. మరి దానికి లచ్చవ్వ ఏం సమాధానం చెప్తుంది ఏంది అన్నది ఇవాళ ఎపిసోడ్లో అయితే చూద్దాం. అయితే దోస్తులు, కొంతమంది ఏమో పాజిటివ్గా కామెంట్ చేస్తున్నారు, కొంతమంది ఏమో నెగిటివ్గా కామెంట్ చేస్తున్నారు. ఓకే దోస్తులు, మీరు ఎట్లా కామెంట్ చేసినా మేము దాన్ని పాజిటివ్గానే తీసుకుంటాము, ఓకేనా దోస్తులు? అట్లనే మన వీడియోస్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకుని గంట సింబల్ ఆన్లో పెట్టుకోర్రి. అప్పుడే కదా మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అట్లనే హైప్ చేయడం మర్చిపోకండి దోస్తులు, ఓకేనా? హైప్ చేస్తేనే కదా మన వీడియో అనేది యూట్యూబ్ ముందుకు పుష్ చేస్తుంది. మన వీడియోలోని సన్నివేశాలు కానీ సంఘటనలు కానీ ఎవరినైతే ఉద్దేశించి కాదు, కేవలం కల్పిత పాత్రలు మాత్రమే, ఎవ్వరు కూడా తప్పుగా అనుకోవద్దు. Only just for entertainment purpose మాత్రమే దోస్తులు. మిమ్మల్ని ఎంటర్టైన్మెంట్ చేయడానికి మేము ఈ సిరీస్ స్టార్ట్ చేసినాం. కానీ కొంతమంది ఏమో బోర్ కొడుతుంది అంటారు, కొంతమంది ఏమో మంచిగా ఉందంటారు. ఏం చేయాలి దోస్తులు? మరి స్టాప్ చేయమంటేనేమో స్టాప్ చేయమంటారు అని అడుగుతూనేమో అందరు కంటిన్యూ చేయండి అని అంటున్నారు. మరి ఎందుకు రోజు వీడియోస్ కింద బోరింగ్ ఉంది బోరింగ్ ఉందని కామెంట్ చేస్తారు? ఇది కంటిన్యూ చేస్తున్నాం కదా దోస్తులు, అప్పటికే చేంజెస్ చేసుకుంటూనే వస్తున్నాం. మరి మీకు ఎక్కడ నచ్చట్లేదో మాకు అయితే అస్సలు అర్థమైతలేదు. సరే తీరచ్చింటుగా సబ్స్క్రైబర్లకు కొంచెం నచ్చతలేదు కావచ్చు, సరే కొంచెం చేంజ్ చేసి చేద్దాం ఈ కాడ నుంచి మన సబ్స్క్రైబర్స్ కోసం, ఓకేనా? సరే అక్క. దోస్తులు, ఇక లేట్ ఎందుకు, లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం పదండి.
కాదే అమ్మా, మరి సప్న ఎందుకో డల్లుగా ఉన్నది, ముఖమంతా డల్లుగా పెట్టుకొని ఉన్నది. టిఫిన్ చేయమంటేనేమో నేను చేత్తపో అని అంటాంది. ఏమైందమ్మా, ఏమైనా అన్నవాయే?
కాదురా, అయితే ఏమైందంటే నేను పొద్దున అన్నా, పొద్దున లేపిన నేనే దాన్ని లేపి కొంచెం నేను లేవకముందే వాళ్ళకు తల్లి ముగ్గు పెట్టరాదే, నాకు సాతనైతలేదు, ఇన్ని రోజులు నేను చేయలేదా, ఈ రోజు చెప్తేనే ఎత్తవా పనులు అని కొంచెం కోపంగా అన్నరా. ఇక దానికి అలిగినట్టున్నది కోపంగా, ఇంకా నా మీదకే మరలబడ్డది. ఇప్పుడు ఏమైందని గింతగానం కోపంగా మాట్లాడతారు అది ఇది అని బాగా ఇష్టం వచ్చినట్టు మాట్లాడిందిరా.
అరే ఎందుకే నువ్వు కోపంగా ఎందుకు అన్నవే? మరి నువ్వు మంచిగా చెప్తే అయిపో కదా, అది వినకపోవా? ఎందుకే అమ్మా ఇప్పుడే లొల్లిలు పెట్టుకోకుర్రే, నువ్వు దాంతో మంచిగా మాట్లాడితే దానివి ఎందుకు గట్ల కోపంగా అన్నావు మరి?
అరే నాకు సాతనైతలేదు రా, మరి ఏం చేయాలి? నేను లేవక ముందే లేస్తుంది అనుకుంటే ఇక యుత్తనగా యుత్తన ఎన్నో రోజుల నుంచి లేత్తనే లేదు. నెల అయిపోతలే యారు ఇక్కడికి వచ్చి. నేను ఫస్ట్లో అంటే ఏం పని చెప్పలేదు, ఇప్పుడు నాకు సాతనైతుంది చెప్పు. మోకాలు నొప్పులు నడుము నొప్పి ఉండే నాకు సాతనైతలేదని అట్లా కోపంగా అన్నా, ఇక దానికి ఫీల్ అయింది అయితే.
కాదే అమ్మా, నీకు తెలుసు కదనే వాళ్ళ మమ్మీ డాడీ దాన్ని గారాబంగా చూసుకున్నారు, దాన్ని కొంచెం పనులు అలవాట్లేవే. ఎందుకు ఎప్పుడు నువ్వు కోపంగా అన్నావు? అదే మంచిగా చెప్తే ఏమో ఇంటది కావచ్చు. నువ్వు గట్ల కోపడకు దాన్ని, మళ్ళీ అట్టిగా అలుగుతుంది, అన్నం తినేది చక్కగా. ఎందుకే అమ్మ సప్పుడేకుండు నువ్వు, ఏమైనా ఉంటే మంచిగా దానికి నచ్చ చెప్పు కానీ గట్ల వేయకు నువ్వు.
అబ్బో ఏంద్రా నువ్వు కూడా నీ పెళ్ళానికే సపోర్ట్ ఇస్తున్నావు కదా. సరే సరే తీగ, నీకు ఇప్పుడు పెళ్ళం బెల్లం అయింది, అమ్మ షేర్ అయింది కదా.
అరే అమ్మ గట్ల కాదే, ఏదైనా ఉంటే మంచిగా చెప్పు అని అంటన్నా నేను. ఇప్పుడు నువ్వు చెప్పకు దాన్ని ఏమనకు అని అంటలేను. ఏదైనా ఉంటే మంచిగా ఇట్లా కాదు ఇట్లా చెయ్యి అని మంచిగా చెప్పు నిమ్మలంగా. అంతేగాని కోపంగా చెప్తే దానికి మళ్ళా ఏడుపత్తది అంటది, మా అమ్మ డాడీ గుర్తొస్తారు అంటది, ఊకే ఏడ్చుకుంటుంటది, మళ్ళా అలిగి కూర్చుంటుంది, నాతో సగం మాట్లాడది. ఎందుకు చెప్పు ఇవన్నీ, అందుకే అట్లా అంటన్నా.
సరే తీరా, ఇక నాకు సాతనైతలే అని కోపంలో రెండు మాటలు అన్నా కానీ సరే తీ.
సరేనే అమ్మ, అది ఏం తినలేదే, నువ్వన్న జర తినమని చెప్పి టిఫిన్ చేయమని చెప్పు. ఏం తినలేదు, నాకేమో మనసున పడతలేదు, నాకు ఇటు ఆఫీస్లో కూడా చక్కగా మనసున పట్టదే అది అట్లుంటే. ప్లీజ్ అమ్మ నువ్వు దాన్ని తినమను.
సరే రా, నేను తినమంట పో మెల్లగా.
సరేనే, ఇక టైం అవుతుంది, ఇక నేను పోతానా మరి.
సరే మెల్లగా పో మరి. ఈడు చెప్పింది కూడా నిజమే, పాపం దానికి పనులే అలవాట్లేవు, వాళ్ళ అమ్మ డాడీ గారాబంగానే చేసుకున్నారు. అమ్మో నేను ఇంకా కట్నం ముచ్చట చెప్పలేదు, ఆ ముచ్చట చెప్తే ఈడు నన్నే తిట్టేటోడు. ఇక అయితే నేను కోపంలో అన్న, నాకు నడుము నొచ్చి పాడైంది, కాళ్ళు నొచ్చినాయి, ఇక అందుకే కోపంలో అన్నా. చి పాపం అనకున్నా అయిపో. టిఫిన్ వేయలేదట కదా మరి తినమనన్నా మాట్లాడుతుందంటావా నాతోటి? అత్తమ్మా అత్తమ్మా. ఏందే పొల్లా? కాదత్తమ్మా, డాడీ పోయిన కాడ నుంచి ఫోన్ వేయలేదు, నీకు చేరుకున్నాక ఫోన్ చేయమన్నా కదా, ఫోన్ చేస్తే చేసిండా అత్తమ్మ నీకు? ఆ చేసిండే, చేరుకున్నా అని మా చెప్పిండు, ఇక మళ్ళీ ఫోన్ లేదు ఏం లేదు మరి. అవునా, మరి అమ్మతోటి మాట్లాడుతున్నాడు కదా మా పెళ్లి విషయం, మరి ఏం చేస్తాడో ఏమో, ఇంకా ఫోన్ కూడా వేయలేదు. మరి ఒకసారి ఫోన్ చేద్దామా అత్తమ్మ? నువ్వే రాదే, చేసి ఫోన్ చేసి డాడీ ఏమైంది అమ్మతోటి మాట్లాడుతా అన్నావు కదా మాట్లాడు అని అడుగు రాదు, ఏమైతుంది? అమ్మో నేను అడగన్నా, అద్దు అద్దు అత్తమ్మ నువ్వే అడుగు, నువ్వు అడిగితేనే మంచిగా ఉంటుంది డాడీకి. డాడీకి ఫోన్ చేయి అత్తమ్మ ప్లీజ్ ప్లీజ్. సరే తీ ఆగు చేస్తా మరి. హలో, తమ్ముడు ఏడున్నావురా?
నేనానే అక్క డ్యూటీలో ఉన్నానే, ఎందుకే చెప్పే.
కాదురా, ఏమైంది మరదలతోటి మాట్లాడుతా అంటే కదా శ్వేత గురించి, మరి ఏమైంది ఏంది ఫోన్ చేస్తలేవన్నీ ఏంది అని నేనే చేసిన.
ఏడనే అక్క, ఏడు టైం ఉండే ఇక ఆ రోజు వచ్చిన, ఇంటికి వచ్చినాక పొద్దున్న లేతనే డ్యూటీకైనా, ఇక మళ్ళీ ఇప్పుడు డ్యూటీకి వచ్చిన. నేను ఇంటికైనాక ఇట్లా పోయి మాట్లాడుతుంది ఈరోజు.
అవునా, ఈరోజు మాట్లాడతావా అయితే? సరే తీ మరి, మళ్ళా మరదలు ఏమన్నదో నాకు ఏదన్నది ఫోన్ చేసి చెప్పు, మాకు ఈట టెన్షన్ అవుతుంది, శ్వేత ఊకే భయపడుతుంది మా అమ్మ ఒప్పుకుంటుందో లేదో అని.
అదేనే నాకు కూడా భయం అవుతుంది, అది ఎట్లా రియాక్ట్ అవుతుందో ఏం చేస్తుందో అని నాకు భయం అవుతుంది. అప్పటికే గిట్ట సాయంత్రం ఇంటికి పోయినాక మెల్లగా కూర్చుండి మాట్లాడతా కానీ.
ఇంకా తీరా ఏం భయపడకు, మెల్లగా చెప్పు, ఇట్లా పిల్లగాడు మంచోడు, వాళ్ళకి ఆస్తిపాస్తులు ఉన్నాయి, ఇల్లు కూడా మంచిగా ఉంది, ఒక్కోళ్ళు ఉంటారు, మళ్ళీ నేను ఎప్పుడన్నా పోయినా కూడా చూడొచ్చు గట్లా అని ఇట్లా చెప్పుకుంటారా, ఏమంటదో చూడు.
గదే గదేనే చెప్తుంది, సాయంత్రం నేను మాట్లాడతా. మళ్ళీ ఏదన్నది రేపు గిట్ట పొద్దున ఫోన్ చేసి చెప్తా, లేకుంటే నైటే ఫోన్ చేస్తుంది.
సరే సరే రా, ఉండు మరి, ఇక డ్యూటీలో ఉన్నావేమో, ఉండు, నాకు నైట్ గిట్ట ఫోన్ చెయ్యి.
ఆ, సరేనే.
ఏమైంది అత్తమ్మ, ఏమన్నాడు డాడీ? ఏమన్నాడు కాదే, ఈరోజు మీ అమ్మతోటి మాట్లాడుతా అన్నాడు. వాడు కూడా భయపడతాడు మీ అమ్మ ఏమంటుందో ఏమో అని. సరే తీరా, మెల్లగా చెప్పు, అబ్బాయి గురించి, ఆసుపత్రుల గురించి, అల్లిళ్ళ గురించి అన్నీ చెప్పు. ఇంకా మళ్ళీ మేము కూడా దగ్గర ఉంటామని కూడా చెప్పు. మరి చూడు ఏమంటుందో అని చెప్పు అని అన్నా. ఇక నైట్ అన్న ఫోన్ చేస్తా అన్నాడు, లేకుంటే మళ్ళీ రేపు పొద్దున చేస్తా అన్నాడు. మళ్ళీ ఏ విషయం అన్నది. అదే అత్తమ్మ, నాకు కూడా భయం అవుతుంది. డాడంటే ఒప్పుకున్నాడు కానీ అమ్మ ఏమంటదో. అమ్మ చిన్నప్పటి నుంచి నా పెళ్లి గురించి మస్తు ఆశలు పెట్టుకున్నది. ఎంత ఖర్చైనా మంచిదే, మనము అప్పు చేసైనా మంచిదే, బిడ్డను మంచి పిల్లగానికి ఇవ్వాలి, సాఫ్ట్వేర్ జాబ్ అబ్బాయికి ఇవ్వాలని ఊకనేది నాతోటి. డాడీ తోటి కూడా ఊకనేది. మరి ఇప్పుడు ఏమంటదో ఏందో, నాకు కూడా భయం అవుతుంది అత్తమ్మ. సాఫ్ట్వేర్ జాబ్ అంటే అట్టి మాటలానే? 50 లక్షలు, 70 లక్షలు, 80 లక్షలు పోస్తాడా మీ డాడీ? గన్నిగానము అప్పులు నుంచి ఏడు నుంచి తెస్తాడే? ఓ 10, 20 లక్షలు, 30 లక్షలు అంటే పోతాడు కానీ ఓ 70, 80 లక్షలు పోతాడా సాఫ్ట్వేర్ జాబ్కు? మళ్ళీ ఏంది సాఫ్ట్వేర్ అంటే ఇక్కడ అక్కడ హైదరాబాద్లో ఉంటానే, ఎక్కడెక్కడ ఉంటానే, ఇక అంత సిటీలో ఉండుడు అవసరమా అని అందరికి దూరంగా, ఓ చుట్టాలు లేదు, పబ్బం లేదు, ఏది లేదు అన్నట్టు ఉంటుంది. అంత దూరాన్ని ఉంటే ఎవరు రారే ఇంటికి. ఇట్లా దగ్గర దగ్గర ఉంటేనే అందరు వచ్చుకుంటూ పోతారు. ఫంక్షన్లలో కూడా నువ్వు అప్పుడప్పుడు పోవచ్చు గట్లా. గదే గదే అత్తమ్మ, ఇక నేను కూడా అట్లనే అనుకుంటాన్నా. దూరాన ఎందుకు మళ్ళీ? ఇప్పుడు నేను ఈ అబ్బాయిని ప్రేమిస్తాను, ఈ అబ్బాయిని కాదని నేను ఎట్లా ఎవరిని చేసుకోవాలి అత్తమ్మ? మనసులో ఒకరిని పెట్టుకొని ఇంకొన్ని ఎట్లా పెళ్లి చేసుకోమంటావు? ఇక అందుకే నేను ఇక ఫైట్ చేసే ఇక డాడీతోటి మాట్లాడిచ్చిన నిన్ను. సరే సరే తీ, మీ అమ్మ ఏమంటుందో ఇక చూద్దాం మరి. మరి ఈడు నైట్ అన్న ఫోన్ చేస్తా అన్నాడు, లేకుంటే రేపు పొద్దున అన్న ఫోన్ చేస్తా అన్నాడు. చూద్దాం మరి మీ అమ్మ ఏమన్నది ఏంది అనేది. రేపన్నా నైట్ అన్నా తెలుస్తుంది. సరే అత్తమ్మ, నాకు తెలిసి నైట్ ఫోన్ చేయడు కావచ్చు, కానీ రేపు పొద్దున గిట్ట ఫోన్ చేస్తాడు కావచ్చు కానీ. గంతే గంతే కావచ్చే.
అత్తమ్మ నన్ను ఇప్పుడే కట్నం తేలేదు, నువ్వేం తెచ్చినవే అంత రూబాబు మాట్లాడుతున్నావు అని అంటాంది. ఇంకా ముందు ముందు ఎన్ని మాటలంటదో ఏమో. నేను ఏమో ఈయనకు అన్ని మాటలు చెప్పుకోలేను. మళ్ళీ ఈయనకేమైనా చెప్తే ఈయన పోయి వాళ్ళ అమ్మని అంటాడు, వాళ్ళ అమ్మనేమో మళ్ళీ నన్ను అంటది మొగనికి అన్ని చెప్పుకున్నావా అని. ఏం చెయ్యాలి ఏంటి? నేను ఏం తేవాలి? నేను ఏమన్నా పెళ్లి కాకముందు జాబ్ చేసినా ఏమన్నా చేసినా అట్లా మాట్లాడుతుంది. నేను మా వాళ్ళ పైసలు నేను ఎట్లా పట్టుకొత్తా? మా డాడీ పెళ్ళికని దాసిన పైసలే ఇప్పుడు మా డాడీకి యాక్సిడెంట్కు వాటికి వీటికి అయినాయి. ఇప్పుడు నేను గా పైసలు పట్టుకొని వస్తే ఆ రోజు నన్ను ఎంత తిట్టుకునేటోళ్ళు మా వాళ్ళు, మా పైసలు పట్టుకపోయింది దొంగ ముండాది అని ఇంకింత ఎక్కువ తిట్టుకునేటోళ్ళు. నేను గవ్వెట్లా పట్టుకొత్తా? అత్తమ్మకు కొంచెమన్నా బుద్ధి లేదు, గంత ఘోరంగా సెన్స్ లేకుండా మాట్లాడింది. అయినా ఈ కాలంలో డబ్బుకే విలువిస్తారు మనుషుల కంటే. డబ్బు ఉంటేనే మనిషిని కేరి ఎత్తారు, లేకుంటే చీపురు పుల్ల తీసినట్టు తీసి పడేస్తారు. ఛీ. అమ్మా నాకు ఈ టైంలో నువ్వు బాగా గుర్తుకొత్తన్నవే, నేను హగ్ చేసుకొని ఏడవ బుద్ధి అవుతుంది. అమ్మా నేను నీకు గుర్తుకొత్తలేదా అని, నాతోటి మాట్లాడాలని అనిపిత్తలేదా అని, పక్క నుండి కూడా నేను మాట్లాడలేకపోతానని అమ్మా.
డాడీకి కాలు నొప్పి ఎట్లుందో ఏమో, తగ్గిందో మరి ఎట్లున్నాడో, కనీసం కొంచెం నడవడానికి ట్రై చేస్తాడో మరి. సీనేమో సపరేట్ ఉందామంటేనేమో గట్ల అంటాండు. ఇప్పుడు వీళ్ళ అమ్మకు చెప్తే సడన్ గా మళ్ళీ బాధపడుతుంది అని అంటాండు. కానీ నా బాధ ఎవరికి అర్థమవుతుంది? కట్నం అనే పెద్ద మాట తీసిందల్లమ్మ. నేను ఈ విషయం ఎట్లా చెప్పాలనకు? మళ్ళీ చెప్తే పెద్ద లొల్లిలు అయితే నా వల్ల ఎందుకు లొల్లిలు అవసరమా? అవసరం లేదు, అద్దు. మళ్ళా నన్నంటది ఆమె, ఆయన డ్యూటీకైనాక నన్నంటది, అన్న ఎక్కించి చెప్పినవానే దొంగముండ, నా కొడుకుని నన్ను విడదీస్తాను అని అట్లా అంటది. ఏం చెప్పినా బాధే, నాలో నేనే కుమిలి సత్తన్నా నేను.
సప్నా, సప్నా.
అవ చూడు, అనాల్సిన అన్ని అని మళ్ళా ఎందుకు పిలుస్తాంది నన్ను? నేను సప్పుడు కూడా చెయ్యా.
అయ్యో, పిలిచినా కూడా సప్పుడు ఎత్తలేదు, అలిగినట్టున్నది ఇది. నిజంగానే అలిగింది కదా. అయ్యో, ఇప్పుడు ఇది టిఫిన్ చేయకుంటే మళ్ళీ సీన్ ఆడు తినడాడా. ఏమైంది సప్న, పిలుతా అంటే సప్పుడు ఎత్తలేవు? టిఫిన్ చేయలేదట కదా, టిఫిన్ చేస్తుందా వేసుకొత్తదా?
ఏమద్దత్తమ్మా, నాకు ఇప్పుడు తినబుద్ధి అవుతలేదు, మీరు తినిపోర్రి.
గదేందన్నట్టు ఎందుకు తినబుద్ధి అవుతలేదు గిట్ల చెప్పి గటు తిరుగుతున్నావు? ఇటు తిరుగు ఒకసారి. ఏమైంది, నేను అన్న మాటలకు అలిగినవా ఏంది?
ఏ నేనేం అలగలేదు అత్తమ్మ, నాకేం మనసు బాలేదు, మా వాళ్ళు గుర్తుకొత్తారు గంతే.
నాకు అర్థమైంది, నేను కోపంలో అన్నందుకు నువ్వు బాధపడ్డట్టున్నావు. నాదే తప్పే, కరెక్టే. నాకేందంటే నడుము నొప్పి కాళ్ళ నొప్పులతోటి కొంచెం ఇసుగచ్చింది, ఇసుగచ్చి కోపంలో రెండు మాటలు అన్నా. అయ్యో, నేను నన్ను మీ అమ్మనే అనుకోరాదే, అమ్మని అనుకొని సప్పుడేకుండా రాదే, ఎందుకు ఫీల్ అవుతున్నావు గంతగానో? నేను నిన్ను ఎప్పుడు అట్లా అమ్మ లెక్క చూసుకోలేదే చెప్పు, ఎందుకు ఫీల్ అవుతున్నావే?
కాదత్తమ్మ, మీరు వాటన్నిటి అన్నదానికి నేనేం ఫీల్ అవుతలేను. ఒకటే ముచ్చట, కట్నం జోలు తీసిరు కదా, పైసలు జోలు తీసిరు కదా, నీకు అది ఒక్కటే మస్తు బాధ అనిపిస్తుంది గంతే. మీరు అన్నారని నాకు ఎట్లాంటి కోపం లేదు. అంటారు పెద్దోళ్ళు అన్నాక మాటలు అంటారు. మీరు అన్నది కరెక్ట్, నేను పొద్దున్న లేత్తలేను, కొంచెం పనులు తక్కువ ఎత్తన్నా అని కరెక్టే. కానీ ఒక్కటి కట్నం విషయంలో గట్ల అనేసరికి మస్తు బాధ అనిపిస్తుంది అత్తమ్మ. ఎందుకంటే నేను మా వాళ్ళ పైసలు నేను ఎట్లా తీసుకొస్తా అత్తమ్మ? ఒకవేళ నేను ఆ రోజు ఇట్లా తెచ్చేది ఉంటే మా డాడీ తూ అని ముఖం మీద ఉంచేటోడు, మా పైసలు తీసుకుపోయినామని. ఎట్లా చెప్పుర్రు అత్తమ్మ? నేను అవన్నీ పే చేయగలుగుతా, పే చేయలేననే నేను ఏం తీసుకురాలేదు మా ఇంట్లో నుంచి.
అయ్యో, నాకు కొంచెం బీపీ పెరిగింది ఇక నువ్వు నా మీద మరల పడేసరికి, అందుకే అట్లా అన్నా, కోపంలా అన్ననే, ఏమనుకోకు. నువ్వు కూడా నాకు బిడ్డ దానివే కానీ నాకు బిడ్డలు ఉన్నారా ఏమన్నా? ఉన్నదే ఒక కొడుకాయే. నువ్వు నా కోడలివి కాదే, నా బిడ్డ లెక్కనే చూసుకుంటున్నా కదా. ఏందంటే పనులు మంచిగా చేసుకోవాలి, అలవాటు చేసుకోవాలి అని చెప్తానే నీకు అంతే. నువ్వు దానికి ఎందుకు ఫీల్ అవుతున్నావు చెప్పు.
ఇక నాకు అదొక్కటే మస్తు నా మనసును గాయం చేసింది అత్తమ్మ. అందుకే నేను పొద్దున్న నుంచి ఇట్లనే ఉన్నా, నాకు ఏం తినబుద్ధి అయితలేదు. ఈయననేమో తినకుంటే నేను తినాడు ఆఫీస్లా అని అన్నాడు, కానీ నాకు మొత్తానికి తినబుద్ధి అయితలేదు అత్తమ్మ.
ఇక ఓని ఏ ఏడియాన్నే మర్చిపోవాలి, గట్లా బాధపడుకుంటుంటే ఎట్లా చెప్పు. నేను నాదే తప్పు అని ఒప్పుకుంటాను కదా, నువ్వు గట్ల ఉండకు. నేను ప్లేట్ల టిఫిన్ పెట్టుకొత్తా, ఇంత తినేవు ఆగు మరి.
అద్దత్తమ్మ, నాకు ఇప్పుడు టిఫిన్లు ఏం వద్దు, నాకు అద్దు, ఇప్పుడు ఏం వద్దు అంటే అద్దు అంతే.
ఎందుకద్దే ఇప్పుడు నువ్వు వీడు తినుకుంటాడు నా కొడుకు ఆఫీస్లో అన్నం తినడు కాదే, ఆని గురించి అన్న ఒక ముద్ద తిను. నేను ప్లేట్ల ఇడ్లీ వేసుకొత్తావు.
ఏమైంది అద్దన్న కూడా వేసుకొత్తాంది అంటే ఇలా కొడుకు తినడని ఇప్పుడు నాకు వేసుకొత్తాంది అంతేగాని ఈమెది అంతా లోపట అంత వేరే ప్రేమ ఉన్నట్టున్నది. బయటికేమో వేరే లెక్క మాట్లాడుతుంది, లోపట ఈమెకు వేరే ఉద్దేశమే ఉంది.
పద్మ, పద్మ ఏం చేస్తున్నావే? అగో అవ్వా నువ్వా? ఏమైంది బయట ఉండే వెళ్తానా, లోపలికి రాపోయినావు అవ్వా? ఏ లోపలికి ఏం రావాలని బయట నుండే వెళ్తానా. ఎట్లున్నాడే ఇప్పుడు వెంకటేషు? కొంచెం ఏమైనా నొప్పి తగ్గిందట్నా? లోపటి నొప్పులు అన్నీ తగ్గినాయి అట్నా? ఇక కొంచెం తగ్గినాయి అంటండి అవ్వా. నొప్పులు ఉన్నాయి కానీ కాలు ఇంకా నడవత్తలేదు కదా. ఆ కాలు ఒకటి నడిచి ఆన పనులు అని వేసుకుంటే మంచిగుండు. గది ఒకటే కొంచెం తొందర కాలు కోలుకోవాలి. గదే గదే మరి ఎట్లున్నాడు ఏంది అనేది మందలిద్దామని వచ్చిందే. ఇక లోపలికి ఏం రావాలి, ఇక నేను మళ్ళీ ఇంటికి పోవాలని తొందర ఒకసారి నిన్ను మందలిచ్చి పోదామని ఇటు మొగ వచ్చిన. అవునవ్వ నువ్వు ఎంత మంచిదానివి. మా ఆయనకు గట్ల అయిందని తెలిసిన వాళ్ళే మేక కాళ్ళు ఆ కూర తెలుసుకొని ఆ కూర వేసి పంపించినావంటే నువ్వు ఎంత మంచిదానివి అవ్వ. మా ఆయన అయితే మస్తు మెచ్చుకున్నాడు నిన్ను. ఓ కూర మంచిగుంది మంచిగుందని లొట్టలేసుకుంటా తిన్నాడు. ఏందే నువ్వు అనేది? ఏం మేక కాళ్ళు? నేనెప్పుడు కూర వేసుకొచ్చినా? నేనెప్పుడు కూర వేసుకొచ్చిందే నీకు? గదే అవ్వ, నేను ఆ రోజు లేకుంటే మా అమ్మకు ఇచ్చిపోయినావట కదా బాక్సులా. ఇంత బాగానే పెట్టించినావు కదా కూర. ఇంత నేను ఇంత టేస్ట్ చూసినా, మా ఆయన ఇంత టేస్ట్ చూసిండు, మా అమ్మ కూడా కొంచెం తిన్నది, మంచిగా ఉందనుకుంటా తిన్నాము. Thanks అవ్వా, నువ్వు ఒక అమ్మ లెక్క అట్లా వేసి పట్టుకొచ్చినావంటే ఇక నువ్వు ఎంత గ్రేటో మాకు ఇప్పుడు అర్థమైంది.
నేను ఎప్పుడు ఇచ్చిందే? నేను అసలు ఆ మేక కాళ్ళు ఎట్లా అంటారో కూడా నాకు తెలియదు. నేను ఎప్పుడు ఇచ్చినా మీ అమ్మకు? నేను ఇయ్యలే, నేను ఇయ్యలే. అసలు ఎవరిచ్చిర్రో ఏమో, మీ అమ్మను మంచిగా అడుగు. నేనేడు ఇచ్చింది? నాకు ఆ కూర అండనే రాదు.
ఆగో ఏందవ్వా నువ్వు ఇయ్యలేదా? మరి మా అమ్మ నువ్వు ఇచ్చినావని చెప్పింది కదా, మరి ఎవరిచ్చినట్టు అది?
ఏ నేను ఇయ్యలేదే. ఒకవేళ నువ్వు లేకున్నా కూడా నేను ఇచ్చిన అనుకో, నువ్వు వచ్చేదాకా నేను ఉండేదాన్ని కదా, నేను నీతోటి మందలిచ్చే పోయేదాన్ని కదా. నేను ఇయ్యలే ఇయ్యలే. మరి ఎవరు ఇచ్చిర్రో మరి?
ఆగో మరి ఎవరిచ్చిరా కూర? మా అమ్మనేమో నువ్వు ఇచ్చినావని గట్లా వద్దని చెప్పింది ఏంది? నాకు ఎటు అర్థమైతలేదు.
ఏమో తీయే, చూడ్డానికి ఇట్ట వచ్చిన వాళ్ళు ఇచ్చిపోవచ్చు తీయి. ఓ గానికి అంత ఎందుకు ఆలోచిస్తాను. సరే తీయే పద్మ, ఇక నేను పోతా, అట్టిగానే మందలిచ్చిపోదామని వచ్చిన.
సరే అవ్వా పో పో.
ఇది భలే మాట్లాడింది. ఇక మేకకాళ్ళ కూర నాకు వెయ్యనే రాదు, నువ్వు ఇచ్చినవు అవ్వా అని అంటాంది. మరి ఇంతకీ ఆ కూర ఎవరిచ్చినట్టు? ఆహా, సప్న గిట్టిచ్చిందా ఏంది మరి నా పేరు చెప్పి? ఏమో పో, ఎటు అర్థమైతలేదు.
అగో మరి అమ్మెందుకు నాతోటి గట్ల అవద్దని చెప్పింది? పోషవ్వ తీసుకొచ్చి ఇచ్చింది, బొక్కలకు బలము అది ఇది అని బాగానే అన్నది. మరి అమ్మెందుకు నాతోటి గిట్ల అవద్దని చెప్పింది? ఆగు నేను పోయి అడుగుతా. ఆహా, ఆ రోజు సప్న వచ్చిందని అన్నది, మరి సప్న గిట్ట తెచ్చిందా? అమ్మెందుకు ఇట్లా వద్దని చెప్పింది? మరి డైరెక్ట్ సప్ననే తెచ్చింది అని చెప్పచ్చు కదా. ఆగు నేను పోయి అమ్మని అడుగుతా.
అమ్మా, అమ్మా.
ఏంది బిడ్డ?
కాదే అమ్మ, నిన్న ఒకటి అడుగుతే చెప్పు. వారం రోజుల కిందట మేక బొక్కల కూర ఎవరిచ్చిరే నీకు? పోషవ్వ ఇచ్చింది అన్నావు కదా?
అవును బిడ్డ, అప్పుడు మార్కెట్కు పోయినప్పుడు ఆ పోషవ్వ వచ్చింది, వచ్చి ఉంటే ఇక ఇచ్చిపోయింది ఇక.
అవునా? మరి ఇప్పుడు నేను ఆ పోషవ్వని అడిగితే నేను ఇయ్యలేదంటాంది కదనే. నువ్వు ఎందుకు అబద్ధం చెప్పినావు? ఇప్పుడు కూడా అబద్ధం చెప్తాను. అసలు ఆ కూర ఎవరిచ్చిర్రు చెప్పే, నిజం చెప్పే అమ్మ.
వామ్మో, ఈ విషయం ఎట్లా తెలిసింది పోషవ్వ ఇయ్యలేదని? అమ్మో, డౌట్ వచ్చింది పో బిడ్డకు. ఇప్పుడు నేనేం చెప్పాలి? నిజం చెప్తే మళ్ళీ కోప్పడుతుంది అయింది. ఇప్పుడు నిజం చెప్పక తప్పది. అమ్మో, ఏమంటదో ఏమో పోయింది.
నోరు తెరుచుకొని చూస్తాన్నవేందే? ఎవరిచ్చిర్రు అంటే ఎవరిచ్చిర్రు చెప్పు.
గదే అవ్వా, ఇక ఆ రోజు మన ఇంటికి మనవరాలు రాలేదా అల్లుడిని చూసిపోదామని, ఇక అదే రోజు ఆ కూర పట్టుకుని వచ్చింది. అమ్మమ్మ ప్లీజ్ అమ్మమ్మ, ఈ కూర డాడీతో తినిపి, ఇది బొక్కలకు బలమే, తినిపి, నేను తెచ్చినా అని చెప్పకు, నేను తెచ్చినా అని చెప్తే తినడు అని ఏడవ పట్టింది. ఇక అందుకే నీకు అది చెప్పి అది తెచ్చిందని చెప్పలేదే, ఆ పోషవ్వ తెచ్చిందని అబద్ధం చెప్పిన.
ఎందుకు తెచ్చింది అమ్మ? అది ఎందుకు అది తెస్తే నువ్వు తీసుకున్నావా? ఎందుకు తెచ్చింది? అవసరం లేదా అని అనద్దా? అబ్బో, నువ్వు భలే ఉన్నవే అమ్మ. ఏమో దానికి సపోర్ట్ ఇచ్చుకుంటా మాట్లాడుతున్నావు. అది హెల్ప్ చేయమంటే నువ్వు చేస్తావా? ఇంకోసారి గిట్ల చేయకే అమ్మ.
ఏ ఇక బాగా ఏడవ పట్టింది బిడ్డ. అమ్మ అమ్మమ్మ డాడీతో తినిపి ప్లీజ్ అమ్మమ్మ, నీకు దండం పెడితేనే, నన్ను ఎట్లయినా తిట్టిండు, కనీసం నేను తెచ్చిన కూరతోటన్నా తినిపిస్తే నాకు తృప్తి ఉంటుందని ఇక బాగా ఏడ్చింది. అందుకే అవి అట్లా అబద్ధం చెప్పి తినబెట్టినవ్వా.
అమ్మ, నువ్వు ఇప్పుడైతే ఇట్లా చేసినావు కానీ ఇంకోసారి అయితే ఇట్లా ఏకే. ఈ విషయం ఆయనకు తెలిసింది అనుకో, మళ్ళీ బీపీ పెంచుకుంటాడే. ఆయనకు బీపీ ఎక్కువ ఉంటుంది అమ్మ, నీకు దండం పెడితేనే. నువ్వు ఇట్లాంటి పనులు వేయకు. ఆయనకు నిజం తెలిసింది అనుకో, మళ్ళా కోప్పడతాడు నన్నే, ఇటు పడితే అటే తిడతాడు అని బీపీ పెంచుకుంటా అంటే డాక్టర్ కొంచెం బీపీ తెచ్చుకోకుండా చూసుకోర్రి, బీపీ పెరిగితే ఒకటేసారి పక్షవాతం వస్తుంది, చేతులు కాళ్ళు పడిపోతాయి అని అన్నాడే. అందుకే నాకు భయం అవుతుంది. నువ్వు ఇట్లాంటివి చేయకే, నీకు దండం పెడితేనే అమ్మ.
అయ్యో సరే తీ బిడ్డ, ఇప్పుడు నిజమైతే తెలియలే కదా. అయినా నీకు ఈ విషయం ఎట్లా తెలిసింది? ఆ పోషవ్వ గిట్ట వచ్చిందా ఏంది ఇటు మొకై?
ముందు అవ్వ బయట కనిపించింది. అయితే ఇట్లా కూర తెచ్చినందుకు ఇట్లా thanks అని చెప్తే, ఆగో నేనేం కూర తెచ్చినా అని అట్లా అన్నది. నేను షాక్ అయినా, మరి ఆ కూర ఎవరు తెచ్చిర్రు అని. నాకు అప్పటికే డౌట్ వస్తుంది, సప్న తెచ్చిందేమో అని. ఇక అదే నిజమైంది. ఈ నిజం ఆయనకు తెలిసింది అనుకో, ఎట్లుంటుంది చెప్పే అమ్మ. అద్దే ఇగో కొన్ని రోజులు ఆయనను ప్రశాంతంగా ఉండని, ఆయనకి హెల్త్లా మంచిగా ఉంటలేదు. అప్పుడేమో అది పోయినప్పుడేమో బాగా తాగిండు, ఇగో ఇప్పుడేమో కాలుకి ఇట్లా చేసుకున్నాడు, బీపీ పెంచుకుంటాండు. డాక్టరు బీపీ పెంచనీయకుర్రి, ఆయనకు టెన్షన్ పడే విషయాలు చెప్పకుర్రి అని అన్నాడు. గట్లనే నా బాధ నాది.
అయ్యో సరే తీ బిడ్డ, ఇంకోసారి వేయగాని. అది బాగా ఏడ్చిన వల్లే అట్లా చేసిన.
సరే తీ, ఇంకోసారి ఇట్లా చేయకే.
సరే బిడ్డ, చెయ్య చెయ్యగాని.
బిడ్డల డాడీకి ప్రేమతోటి కూర వేసుకొచ్చి ఇచ్చిందా? నేను కోప్పడుతున్నా కానీ నా మనసులో ఎంత బాధ ఉందో ఎవరికి తెలియదు. ఈయన కోసం నేను దాంతో మాట్లాడకుండా, దానితో చూడకుండా ఉండగలుగుతాను. ఈయననేమో బీపీ పెంచుకుంటాను దాని పేరు తీస్తేనే. ఇక అందుకే నాకు కూడా ఇష్టం లేనట్టే కోప్పడుతున్నా దాన్ని. కానీ యాక్సిడెంట్ అయినప్పుడు ఆ రోజు నాకు బాగా కోపం వచ్చి ఇష్టం వచ్చిన మాటలు మాట్లాడినా హాస్పిటల్లో. మరి నేను ఏం చేయాలి? నాకు ఉన్నదే ఈయన ఒక్కైనా, ఈయనకి ఏమన్నా అయితే నేను తట్టుకుంటానా?
నన్ను క్షమించు బిడ్డ, అన్ని మాటలు కోపంలన్నా ఈయనకేమన్నా అయితే ఎట్లుండేదని కోపంలో అన్నవ్వా. నీ డాడీ కోసం కూర వేసుకొచ్చినవాయే. నువ్వు మంచిగా ఉండాలి బిడ్డ, నువ్వు మంచిగా ఉండాలి.
నాకు భయం అవుతుంది. అమ్మ మా పెళ్ళికి ఒప్పుకున్నది అనుకో, మస్తు సంబరం అంటే సంబరం. ఇక మంచిగా లవ్ అండ్ అరేంజ్ మ్యారేజ్ అవుతుంది ఇక మా ఇద్దరికి. దేవుడా, మా పెళ్ళికి అమ్మ ఒప్పుకున్నది అనుకో, మంచి సంతోషంగా మా పెళ్ళి జరిగితే, పెళ్ళైనాక తిరుపతి, ఎమ్లాడ, కొండగట్టు అన్ని దేవుళ్ళు తిరుగుతాము. దేవుడా ప్లీజ్ తండ్రి, మా పెళ్ళి అయ్యేటట్టు మంచిగా దీవించు.
సో దోస్తులు, చూసి రావులా మన వీడియో ఎట్లున్నది? ఇక సప్న మీద కోపంతో ఇట్లా మాటలు అన్నా అని నాదే తప్పు అని సప్న దగ్గర లచ్చవ్వ అంటది. ఇక దానికి మరి అది మనసుల నుంచి తీసేస్తుందా తీసేయదా, అదే మనసులో పెట్టుకొని మరి సప్న బిహేవియర్ చేంజ్ అవుతుందా ఏంది? మళ్ళీ అట్లనే శ్వేత వాళ్ళ పేరెంట్స్ వాళ్ళ అమ్మ ఒప్పుకుంటుందా వాళ్ళ పెళ్ళికి? వాళ్ళ ఫోన్ వస్తుందా? మరి గుడ్ న్యూస్ వస్తుందా బ్యాడ్ న్యూస్ వస్తుందా ఏందన్నది రేపటి ఎపిసోడ్లో అయితే చూద్దాం. దోస్తులు, మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన వీడియో ఎట్లున్నదో కింద తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక తర్వాత ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి మన pittagudu ఛానల్ని. Bye bye friends.